హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే లైనింగ్స్ అవన్నీ కూడా కస్టమర్ వస్తే బ్లౌజెస్కి లైనింగ్స్ అవి అన్నీ కూడా మీటర్ మీటర్ అన్నీ కూడా తీసి పెట్టానండి. సిక్స్ బ్లౌజెస్ దాకా ఉన్నాయన్నమాట. మీటర్ మీటర్ కట్ చేసి పెట్టాను. అవి ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ డ్రెస్ అయితే డిజైన్ చేస్తున్నాండి. బాటిల్ గ్రీన్ కలర్, అలాగే వచ్చేసి మెజంతా కలర్ అండి. మెజంతా కలర్ అయితే పైన యోక్ పార్ట్కి అయితే యూజ్ చేశాను. అసలు ఎక్సలెంట్గా వచ్చిందండి. నిజంగా చెప్పాలంటే చాలా బాగా వచ్చింది అవుట్లుక్ అనేది. మీకు నేను పిక్స్ కూడా యాడ్ చేస్తానులేండి. డబల్ స్టెప్ అయితే ఫ్రిల్స్ పెట్టేసి డిజైన్ అయితే చేస్తున్నాను. అంటే డబల్ స్టెప్ ఉంటుంది కదా మనకి, అలా అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళలేదు, నిన్న సండే కదా, నిన్నటి వీడియో అనమాట. నిన్న సండే అయినా కూడా షాప్కి అయితే వచ్చానండి. వచ్చి ట్వెల్వ్ థర్టీ వరకు అయితే ఉన్నాను. నైన్ థర్టీ అలా వచ్చి నార్మల్ రెగ్యులర్ టైంకే వచ్చాను, రెగ్యులర్ టైంకే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఈవినింగ్ కూడా కొద్దిసేపు అయితే ఓపెన్ చేశానండి షాపు. మనకి ఇన్స్టాగ్రామ్ అయితే ఉందండి, ప్రసన్న క్రియేషన్స్ అని ఉంటుంది, దాన్ని ఫాలో అయిపోండి. మంచి మంచి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి అందులో. అలాగే వచ్చేసి సేల్స్కి అయితే పెడుతున్నాను అనమాట ఫ్రాక్స్. వినాయక చవితికి, దసరా, దీవాలి ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా, వాటి కోసం అయితే రెడీ చేస్తున్నాను, కస్టమైజ్ చేస్తున్నాను అనమాట. Seven double nine free shipping అండి. నేను ఇందులో ఫ్రాక్స్ కూడా నేను షేర్ చేస్తాను చూడండి. మొన్నటి వీడియోలో ఒక ఫోటో కూడా సెండ్ చేశాను, అంటే పాపకు వేసి చూపించాను అనమాట ఎలా వచ్చింది అని చెప్పేసి. ఇది చూసారా అసలు గేరా ఎంత వచ్చిందో, చాలా బాగుందండి నిజంగా. ట్వంటీ సైజ్ అనమాట. Twenty, twenty two, twenty four, twenty six ఇలా సైజెస్ అయితే రెడీ చేసి పెడుతున్నాను. కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నా నెంబర్ అయితే ఇస్తాను, మీకు ఫొటోస్ కూడా సెండ్ చేస్తానండి అసలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి. ఇదిగోండి చూసారు కదా, ఈ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంది. ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేసేసాను, ఇంకా బ్యాక్ పార్ట్ అనేది ఫ్రిల్స్ అన్నీ స్టిచ్ చేశాను కదా, ఇంకా జాయింట్ అయితే చేయాలి. బ్యాక్ సైడ్ జిప్ అయితే ప్రొవైడ్ చేశానండి. ఈరోజు కూడా ఒకటి కంప్లీట్ అయితే చేశాను. సలీమా అయితే ఎక్కడికో ఊరికి వెళ్ళిందంట, లేదంటే ఇంకా అయిపోయిందనమాట. అన్నీ కూడా డిజైన్ చేస్తున్నానండి సేల్స్ కోసం అయితే. ఇన్స్టాగ్రామ్ని అస్సలు మిస్ అవ్వకండి, అందులో సేల్స్ అయితే పెడతాను. అన్ని డ్రెస్సెస్ డిజైన్ అయిన తర్వాత, అంటే రెడీ అయిన తర్వాత అయితే అన్నీ కూడా పోస్ట్ చేస్తానండి. డైలీ యాక్టివ్ అయితే ఉంటున్నాను ఇన్స్టాగ్రామ్లో అయితే. మీరు ఏదైనా కామెంట్ చేయాలన్నా, ఏదైనా మెసేజ్ చేయాలన్నా నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే మీరు నాతో చాట్ చేయొచ్చు అనమాట, అంటే మెసేజ్ చేయొచ్చు. ఓవర్లాక్ అండి, విత్ ఓవర్లాక్తో సహా నేను సెవెన్ డబల్ నైన్ పెట్టాను. విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నాను ఫ్రాక్స్ అయితే. అసలు కస్టమైజేషన్కే, స్టిచ్చింగ్కే ఎయిట్ హండ్రెడ్, నైన్ హండ్రెడ్ ఇలా పెడుతున్నారు. జస్ట్ నేను మొత్తం క్లాత్, స్టిచ్చింగ్ అంతా కలిపి ఎయిట్ సెవెన్ డబల్ నైన్కే పెడుతున్నాను. అసలు సపరేట్ క్లాత్ కొనాలా, లైనింగ్ పీస్ తీసుకోవాలి. స్టిచ్చింగ్కి బయట బొటెక్స్లో ఎలా ఉన్నాయో ఛార్జెస్ ఒక్కసారి కనుక్కోండి. నేను చూపించిన ఫ్రాక్ అసలు ఎంతకు స్టిచ్ చేస్తారు అన్నది బొటెక్లో కనుక్కోండి, తర్వాతే మన దగ్గర తీసుకోండి. గ్యారంటీ ఇస్తున్నానండి. అసలు వన్ టూ ఇయర్స్ మంత్స్ బేబీకి కూడా డిజైన్ చేసిన ఫ్రాక్స్ త్రిబుల్ నైన్ సేల్ చేస్తున్నారండి. నేను చాలా తక్కువకే ఇస్తున్నాను. మీరు కంపేర్ చేసుకొని మన దగ్గర అయితే తీసుకోవచ్చండి. కంపేర్ లేకుండా గుడ్డిగా తీసుకోండి అని నేనైతే అసలు ఎక్కడ చెప్పను. అది అలా చెయ్యకూడదు కూడా. కంపేర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒకటి ఏదన్నా కొంటున్నాను అంటే కనుక ఖచ్చితంగా పక్కన ఎంత ఉంది, ఇక్కడ ఎంత ఉంది, ఎంతకు సేల్ చేస్తున్నారు అనేది కంపేర్ అయితే ఖచ్చితంగా చేస్తానండి. ఎవరైనా సరే కంపేర్ చేసి తీసుకోండి. ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది, చూపిస్తాను చూడండి. నేను ముందు పెట్టింది మొన్నటి వీడియోలో షేర్ చేసింది రిషి పాపకి బుట్ట హ్యాండ్స్ పెట్టాను అనమాట. దీనికి జస్ట్ ఫ్రిల్స్ పెట్టేశాను, కింద జాయింట్ చేయకుండా ఫ్రిల్స్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసాను. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంది. ట్వంటీ టూ అండి సైజు, ట్వంటీ నుంచి ట్వంటీ టూ వరకు వస్తుందన్నమాట. మనకి బ్యాక్ సైడ్ జిప్పు ప్రొవైడ్ చేశాను. బ్యాక్ అసలు చూసారా గేరా ఎలా ఉందో, ఎక్సలెంట్గా ఉంటుంది. త్రీ టు ఫోర్ ఇయర్స్కి అయితే ఈజీగా వచ్చేస్తుందండి ఫ్రాక్ అనేది. త్రీ టు ఫోర్ ఖచ్చితంగా వచ్చేస్తుంది. అసలు లైనింగ్ చూసారా లెంత్ ఎంతవరకు పెట్టానో, అసలు మెయిన్ పీస్ ఎంత ఉందో అంతవరకు కూడా నేను లైనింగ్ పెట్టాను. ఖర్చు కూడా ఉంటుందండి, ఇంటర్లాక్ అయితే చేస్తున్నాను. ఖర్చు కూడా టూ ఇంచెస్ ఉంటుంది. ఇప్పుడు ట్వంటీ సైజ్ అది కరెక్ట్గా ట్వంటీ టూ కూడా వస్తుందన్నమాట. అలా స్టిచ్ చేశాను. చూసారా ఎంత బాగుందో, చాలా అసలు కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. ఫుల్ గేరా, అలాగే లెంత్ కూడా ఎక్కువే పెట్టాను అనమాట. అసలు ఫ్రాక్ చూస్తేనే నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. రిషికి వేసేదానండి, కాకపోతే సేల్ చేస్తున్నాం కదా, సేల్ చేసినవి పాపకి వేసి అలా సేల్ చేయడం నాకు ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి ఇంకా ఫ్రాక్సే డిజైన్ చేస్తూ ఉంటే షాప్స్లో షాప్లోకి వచ్చి ఇస్తున్న కస్టమర్స్వి పక్కన పెట్టలేం కదా. నేనేమనుకున్నానంటే మార్నింగ్స్ టైంలో వచ్చేసి సలీమా ఉన్నంతసేపు డ్రెస్సెస్ కస్టమైజ్ చేద్దాము, ఆఫ్టర్నూన్ నుంచి నాకు షాప్లోకి ఏవైతే కస్టమర్స్ తీసుకొని వస్తారో అవి స్టిచ్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను నేను. అలాగా అని చెప్పేసి ఆఫ్టర్నూన్, ఇది సండే ఆఫ్టర్నూన్ అండి. అంటే మా ఆయన వాళ్ళ ఆఫీస్లో మేనేజర్ వాళ్ళ వైఫ్ అయితే వచ్చారనమాట. తను పంపించారు, టూ టూ డ్రెస్సెస్ అయితే పంపించారు. అలాగే టూ శారీస్కి పీకో ఫాల్ చేయాలని పంపించారనమాట. ఆవిడది ఇక్కడ డ్రెస్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. తను వేరే స్కూల్లో అకౌంటెంట్గా వర్క్ చేస్తుందంట. ఇంకా మా ఆయన పనిచేసే ఆఫీస్లోనే మేనేజర్ వైఫ్ అనమాట.
ఇంక ఇలా కుడుతుందా మీ వైఫ్ అని చెప్పేసి ఆయన అడిగితే కుడుతుంది సార్ అని చెప్పేసి అన్నారంట. ఇంక అందుకని చెప్పేసి మొన్న షాప్కి వచ్చేసి ఇచ్చి వెళ్ళారు. టూ డేస్ త్రీ డేస్ అవుతుంది ఇచ్చి కూడా నాకు తెలిసి. ఇంకే స్టిచ్ చేస్తున్నా అండి. ఈరోజు మార్నింగ్ షాప్ ఓపెన్ చేయంగానే ఇంకొక బ్లౌజ్ అయితే వచ్చింది, అది కూడా స్టిచ్ చేయాలి. వీడియోస్ అయితే స్టిచ్ చేస్తున్నాను కానీ అన్నీ కూడా వీడియోస్ తీయలేకపోతున్నానండి. అసలు వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ పెడితే ఈ టైం లేట్ అయిపోతుంది, నాకు అయితే చాలా టైం వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి వీడియోస్ అయితే తీయట్లేదు అనమాట ఎక్కువగా. ఇంకా డైలీ వీడియోస్ పెట్టాలి కాబట్టి అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా అయితే షూట్ చేస్తున్నానండి. కట్ చేసేది ఇవన్నీ కూడా చేసేదాన్ని, టైం కుదరక ఇంక ఇవన్నీ చేస్తూ ఉంటే టైం అయిపోతుంది, ఎక్కువ డిజైన్ చేయలేకపోతున్నాను. అందుకని చెప్పేసి నేను వీడియోస్ తక్కువగానే షూట్ చేస్తున్నాను. డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ వచ్చేసి డ్రెస్ కంప్లీట్ చేసేసాను. అలాగే వచ్చేసి ప్యాంట్ కూడా కుట్టేసాను అనమాట. రెండు కూడా కంప్లీట్ అయితే అయిపోయాయి. ఇది నెక్ కొద్దిగా క్రాస్ వచ్చిందండి, కొద్దిగా ఏంటి చాలానే వచ్చింది. మీరు లెఫ్ట్ సైడ్ చూస్తున్నట్లయితే నెక్ చూసారా ఎలా వచ్చిందో, క్రాస్ వచ్చిందనమాట. ఇంకా నేను తనకు కాల్ చేసి చెప్పాను, అక్క ఇలా క్రాస్ వచ్చింది, ఓనీ వేసుకొని అంటే చున్నీ వేసుకొని కవర్ చేసేస్తారా ఇలా స్టిచ్ చేస్తానంటే, పర్లేదమ్మా అలాగే కుట్టేయి నీకు ఇష్టం వచ్చినట్లు అని చెప్పేసి అనింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అలాగే స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టాను. రౌండ్ నెక్ పెట్టేసి మీకు ఈ వీడియో షూట్ చేపిస్తు చేస్తున్నప్పటికీ నేను థ్రెడ్స్ పెట్టలేదన్నమాట బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి. మళ్ళీ టై టై చేసుకోవడానికి థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేశాను. చూసారు కదా అండి, అసలు ఓపెన్స్ నీట్గా వచ్చాయి, చాలా నీట్గా వచ్చింది డ్రెస్ అయితే. ఇది నాకు తెలిసి ఫైవ్ హండ్రెడ్ చేంజే పడి ఉంటుంది పైనే, కానీ క్లాత్ అంతగా మంచిగా ఉండదండి ఇది నిజంగా. నేను కూడా అప్పుడు ఒకసారి కొన్నాను కానీ అంత మంచిగా అనిపించదు. మా ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత చెప్పాను కదా ప్యాంట్ కూడా కుట్టేశాను అని చెప్పేసి. అసలు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నాకైతే ఒక పక్క టెన్షన్ ఉండిందనమాట. ఏంటంటే అసలు వర్షాలు పడుతున్నాయండి మాకు, నాన్ స్టాప్గా పడుతున్నాయి. బట్టలన్నీ కూడా ఈరోజు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కే షాప్ క్లోజ్ చేసేసి వచ్చేసాను అనమాట ఇంటికి. బట్టలు అయితే వన్ వీక్ వేయలేదు బట్టలు, అసలు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. అందుకని చెప్పేసి వస్తానే ట్వెల్వ్కి బట్టలు అవి వేసేసాను. బాగా కొద్దిగా లైట్గా ఎండ కాసింది, మళ్ళీ ఇప్పుడు లైట్గా వర్షం స్టార్ట్ అయిందనమాట. మధ్యలో వాయిస్ ఓవర్ ఇవ్వడం, కట్ చేయడం, టీ పెట్టుకోవడం, మధ్యలో ఇంకొకసారి వచ్చేసి బట్టలన్నీ తీయడం, ఇలా అయితే అయ్యింది మొత్తానికి.
డ్రెస్ అయితే చాలా బాగా వచ్చిందండి. అంటే తనకు మెజర్మెంట్స్కి మనకు డ్రెస్ అలా ఏమి ఇవ్వలేదండి. నేనైతే మెజర్మెంట్ తీసుకున్నాను అనమాట. కొలతలు తీసుకొని స్టిచ్ అయితే చేసేసాను. అయితే అవుట్పుట్ అయితే బాగా వచ్చిందండి. ఇంక ఈరోజు కూడా ఒక ఫ్రాక్ అయితే డిజైన్ చేశాను కదా. నేను మన షాప్ని అయితే కొద్దిగా చేంజ్ చేయాలి అనుకుంటున్నాను. అది ఎలా అని చెప్పేసి ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. కొద్దిగా అంటే యాక్టివ్గా ఉండడానికే ట్రై చేస్తున్నాను. చాలా వరకు కూడా యాక్టివ్గా ఉండాలి, వర్క్ ఎక్కువ చేసుకోవాలి అన్న దాంట్లోనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ అయితే పెడుతున్నాను నేను. షాప్స్ కూడా షాప్కి కూడా నేను four thirty, four forty five ఇలా వెళ్ళేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు త్రీ థర్టీ, ఫోర్ ఇలా వెళ్ళిపోతున్నాను. టీ తాగడం, లంచ్ చేసిన తర్వాత ఒకవేళ నిద్ర వస్తే ఒక గంట అలా పడుకుంటున్నాను. కానీ వెళ్ళిపోతున్నానండి షాప్కి, ఇంట్లో ఉండట్లేదు నేనైతే. ఇంకా డిసైడ్ చేసుకున్నాను బిజీ అయిపోవాలని చెప్పేసి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి.